నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ఈరోజు మా మానస సరోవర్ యాత్ర మొదలైందండి. నేపాల్లోని కాఠ్మాండ్ నుంచి మేము బయలుదేరాము. తెల్లవారుజామున నాలుగైంది. అందరం కూడా ఫ్రెష్గా రెడీ అయిపోయాం. ఇప్పుడు మొత్తం బస్సులోకి మా లగేజ్ అంతా ఎక్కిస్తున్నారు. నేను చెప్పాను కదా, ప్రతి బ్యాగ్ మీద కూడా ఇలా నెంబర్స్ ఉంటాయి. One seventy five, one seventy six మా బ్యాగ్స్ అనమాట. అంటే మిస్ అవ్వకుండా మన బ్యాగ్ మనకి ఆ నెంబర్ ద్వారా మనం తీసుకోవచ్చు. ఇక ఆ తర్వాత హైదరాబాద్ నుంచి తీసుకొచ్చిన ఈ లగేజ్ అంతా కూడా ఇక్కడ ఈ హోటల్లోనే భద్రపరుస్తారు. మనం మొత్తం ఆరు రోజుల ఆ ట్రిప్ అంతా ముగించుకుని బ్యాక్కి వచ్చాక మళ్ళీ మన లగేజ్ మనం తీసుకుని వెళ్తాం అనమాట. నేను తర్వాత నెక్స్ట్ జరిగేది కూడా మీకు వీడియో ద్వారా అందిస్తాను.
మూడు రోజులు ఖాట్మాండ్లో ఉండిపోయామండి. పదకొండో తేదీన హైదరాబాద్ నుంచి బయలుదేరిని వెళ్ళేవాళ్ళం. పన్నెండు కాకుండా పదమూడు పొద్దున్నే బయలుదేరాలి అనుకున్నాం. కాకపోతే వర్షాల కారణంగా వంతెన కొట్టుకుపోవడంతో ఇంకొక రోజు మేము ఖాట్మాండ్లో ఉండిపోవాల్సి వచ్చింది. అంటే మొత్తం మూడు రాత్రులు అనమాట. ఇక నాలుగో రోజు అంటే పద్నాలుగో తేదీ ఉదయం ఫోర్ థర్టీ కల్లా, అంటే నాలుగున్నరకి మేము బయలుదేరవలసి ఉంది. అందరం కూడా హోటల్ లాబీలోకి వచ్చేసాము. ముందు రోజు మీటింగ్ కండక్ట్ చేసి మా అందరికీ కూడా బ్యాగ్స్ ఇచ్చారు కదా, ఆ బ్యాగ్స్లోనే మేము సర్దుకున్నామండి. వీరు మాత్రమే కాదు, మనం చేసే ఈ యాత్ర మౌంట్ కైలాష్ మానసరోవర్ యాత్రకు సంబంధించి ఏ టూర్తో వెళ్ళినా కూడా వాళ్ళు ఇలా బ్యాగ్స్ ఇస్తారు. మన సూట్ కేస్ పనికిరావు, ఎక్కువ లగేజ్ ఉండకూడదు. డఫల్ బ్యాగ్ అంటే ఒక పది కేజీస్ అంటే బట్టలు కావచ్చు, లేకపోతే స్వెటర్లు అలాంటివన్నీ మన థర్మల్స్ పెట్టుకోవడానికి ఒక పది కేజీలు మాత్రమే ఉండాలి. తర్వాత భుజాన వేసుకునే క్యాబిన్ బ్యాగ్లో ఏంటంటే మన మెడిసిన్స్, డ్రై ఫ్రూట్స్, మనం ఇంకా తినేవేమైనా ఉన్నా పచ్చళ్ళు అలాంటివన్నీ పెట్టుకోవాలి. అంతకుమించి లగేజ్ ఉండకూడదు. భుజాన వేసుకునే బ్యాగ్ మన దగ్గరే ఉంటుంది. డఫల్ బ్యాగ్ మాత్రం మొత్తం ఈ టూర్ ఆపరేట్ చేస్తున్న వారే చూసుకుంటారు. ఇక ఆ తర్వాత మా మేమందరం కూడా ఎర్లీ మార్నింగ్ బయలుదేరిపోతున్నాం కదా, అందుకే మా అందరికీ కూడా టిఫిన్ ప్యాకెట్ ఇచ్చేసారు. అంటే బ్రేక్ఫాస్ట్ దారిలో ఆగి తినేలాగా ప్యాక్ చేసి ఇచ్చారు. మంచి ఫిల్టర్ కాఫీ తాగి బయలుదేరామండి. అందరం కూడా చాలా ఉత్సాహంగా ఉన్నాం. ఎప్పుడెప్పుడు యాత్ర మొదలవుతుంది, ఎప్పుడు ఆ ఈశ్వరుని దర్శించుకుంటాం అనే ఆతృతతో ఉన్నాము. ఎర్లీ మార్నింగ్ బయలుదేరితేనే మాకు ముందు ప్రయాణం అంతా సాఫీగా సాగుతుంది అన్నారని ఇంక అందరం కూడా ఎర్లీ మార్నింగ్ బయలుదేరిపోయాము. అందరం కూడా రెడీగా ఉన్నామండి. బస్సెస్ కూడా ఏంటంటే చాలా కంఫర్ట్గా ఉన్నాయి బస్సులు కూడా. బస్సులో లాస్ట్ సీట్లన్నీ కూడా వదిలేయమన్నారు, ఎందుకంటే ఎవరికైనా బ్యాక్ పెయిన్ వచ్చినా లేకపోతే లగేజ్ లాంటివి ఉన్నా వెనక పెట్టుకోవడానికి. ఒక బస్సుకి ఇరవై మంది చొప్పున బయలుదేరి, ఇరవై కంటే కొన్ని బస్సులు అయితే తక్కువే ఉన్నారు. చాలా కంఫర్ట్గానే ఉన్నాయి బస్సెస్ అన్నీ కూడా. ఇక అందరూ రెడీ అండి. మీరు మాతో పాటు ఈ ప్రయాణం చేయండి, మాతో పాటు మీరు కూడా చక్కగా ఆ ఈశ్వర దర్శనం చేసుకోండి. నేను ఐదు రోజుల పాటు ఈ యాత్రకు సంబంధించినవన్నీ కూడా వన్ బై వన్ ఇస్తున్నాను. సో మీరు కూడా యాత్ర చేసినట్టుగా ఫీల్ అవుతూ చక్కగా చూసేలాగా అన్నీ కూడా చాలా జాగ్రత్తగా షూట్ చేశాను.
మరి వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు మా ప్రయాణం మొదలవుతోంది. చూసారు కదా, మొత్తం మా బస్సెస్ అన్నీ రెడీగా ఉన్నాయి. అయితే ఇది మొత్తం జర్నీకి బస్సెస్ కాదండి, నేపాల్ బోర్డర్ వరకు మాత్రమే నేపాల్ టూరిస్ట్కి సంబంధించిన బస్సెస్. ఇవి కొంచెం కంజెస్టెడ్గా ఉన్నాయి. కాకపోతే తొమ్మిది బస్సుల వరకు మాకు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ తొమ్మిది బస్సుల్లో అందరం కూడా ఎవరికి నచ్చినట్టుగా వారు సర్దుకున్నారు. చెప్పాను కదా, లాస్ట్ సీట్స్ అన్నీ కూడా మా లగేజ్ పెట్టేయడం కోసం వదిలేసాం. నేపాల్ బోర్డర్ దాటి టిబెట్ బోర్డర్లోకి వచ్చేసిన తర్వాత ఏమవుతుందంటే టిబెట్కి సంబంధించిన బస్సెస్ని మనం యూస్ చేయాల్సి ఉంటుంది. ఇవి మనకి నేపాల్ బోర్డర్ వరకు మాత్రమే వస్తాయి. పైగా ఆ ఘాట్ రోడ్లకి ఈ బస్సులు అయితేనే సరిపోతాయండి. ఆ ఘాట్ రోడ్లు ఎంత భయంకరంగా ఉన్నాయనుకున్నారు. నేను వెడుతూ వెడుతూ మీకు అవి కూడా చూపిస్తాను. మా బ్యాచ్ కంటే ముందు వర్షాలు పడి నేపాల్ బోర్డర్ దగ్గర ఒక బ్రిడ్జ్ లాంటిది కొట్టుకుపోవడంతో చాలామంది యాత్రికులు ఇబ్బందులు పడ్డారు. సోషల్ మీడియాలో చాలా వీడియోస్ కూడా వచ్చాయి, కొండలు అవి ఎక్కి దిగి వచ్చినట్టుగా. దేవుడి దయవల్ల మాకు ఆ ఇబ్బంది అయితే రాలేదు. అందుకే ఒకరోజు ఎక్కువగా మేము కాఠ్మాండ్లోనే ఉండిపోయాం. మేము స్టే చేసిన రాడ్సన్ హోటల్ నుంచి మా ప్రయాణం మొదలైంది. సుమారు ఒక గంట ప్రయాణం చేసిన తర్వాత, అంటే ఒక వన్ అవర్ కంటిన్యూ జర్నీ చేసిన తర్వాత ఘాట్ రోడ్ అసలు ఎక్కుతామండి. అంటే సిటీ దాటడానికే గంటకు పైన సమయం పడుతుంది. మన హైదరాబాద్లోనే చాలా పెద్ద సిటీ, కాకపోతే మనంత అడ్వాన్స్గా లేదు. కొద్దిగా పాత తరం బిల్డింగ్స్ తోటి ఓల్డ్గా అనిపించింది నాకు ఆ సిటీ అంతా కూడా. అది దాటి అసలు ఘాట్ రోడ్లోకి వచ్చాం. ఇక్కడి నుంచి బస్సెస్ అన్నీ కూడా ఏంటంటే ఇక బోర్డర్ వరకు కూడా మొత్తం ఘాట్ రోడ్లో వెళ్తాయి. అమ్మో, ఇరుకైన దారులండి, వర్షాలకి రోడ్లు పాడైపోయి కొద్దిగా ఇబ్బందికరమైన ప్రయాణమే. కానీ నేపాలీ డ్రైవర్లు ఏంటంటే చాలా ఎక్స్పర్ట్ కాబట్టి మనకి ఎటువంటి ఇబ్బంది అనేది రాదు. సో మా బస్సెస్ అన్నీ కూడా ఘాట్ రోడ్ ఎక్కడానికి రెడీగా ఉన్నాయి. మేము ఖాట్మండ్లో స్టే చేసిన రాడ్సన్ హోటల్ నుంచి నేపాల్ బార్డర్కి జర్నీ చూసుకున్నట్లయితే కనుక ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ ఉందండి. అంటే రోడ్లు ఇబ్బంది వలన, రోడ్లే బాగుంటే మనం ఒక two and half hours three అవర్స్లో వెళ్ళిపోతాం. కొంచెం రోడ్లు ఇబ్బంది వలన ఇంకో గంట పెరిగింది. మధ్యలో బ్రేక్ఫాస్ట్ కూడా తీసుకున్నాము. మాకు పార్సల్ చేసి ఇచ్చేస్తారు కదండి. అంటే మరీ బ్రేక్ఫాస్ట్ అంటే మనకు మళ్ళీ దోశలు, ఇడ్లీలు, పూరీలు అని కాదు. వాళ్ళు చాలా వరకు కూడా మనకి కంఫర్ట్గా ఉండే ఫుడ్నే తయారు చేశారు. రోటీస్ లాగా, బ్రెడ్, అట్లా కొన్ని కొన్ని ఫ్రూట్స్, అలా ఒక చిన్న ఫ్రూట్ జ్యూస్ బాటిల్ ఇట్లాంటివన్నీ కూడా పెట్టించారు. అందరం బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఆ నేచర్లో మా ప్రయాణం స్టార్ట్ అయిందండి.
కవిత గారు, ఎలా సాగుతుంది యాత్ర? మీకు ఎలా సహకరిస్తున్నారంతా?
అందరూ చాలా అద్భుతంగా సహకరిస్తున్నారండి. యాత్ర ఒక పిక్నిక్ లాగా ఎంజాయ్ చేస్తున్నారు అందరూ గూడా. అన్న టైంకి దిగండి, ఈ టైంకి ఇలా రండి, ఇక్కడ ఉండండి అనంటే అందరూ ఆహ్, నా ఏమంటారు కదా! ఇప్పుడు ఎవరో అన్నారు. అందరికి హోమియో మెడిసిన్ ఏస్తుంటే అందరిని కన్న పిల్లల్లా చూసుకుంటున్నారండి.
<laughs> అవునవును,
చిన్న పిల్లల్లా చేస్తున్నారు మమ్మల్ని అని అన్నారు. సో, ఇప్పుడు నా దృష్టిలో మీరంతా పిల్లలే.
అంతే,
ఎందుకంటే ఒ అనుభవం ఉన్న వాళ్ళ ముందర అనుభవం లేని వాళ్ళు పిల్లలే.
పిల్లలే.
ఆ!
అవును.
మా ఎక్స్‌పీరియన్స్ వల్ల మీ అందరికి ఇట్లా ఉంటుంది, ఇట్లా ఉంటుంది నేను దారి చూపించడానికి నేనున్న ఒక దూతని మాత్రమే అనుకుంటున్నా. మీరందరూ ఆ విధంగా సహకరించారు. ఈ గ్రూప్ అంతా చాలా అద్భుతంగా ఉంది.
<laughs>
చాలా సంతోషంగా వెళ్తున్నాం.
అందులోకి ఏంటంటే మా అందరికీ కూడా పూర్తిగా మీ గురించే ఆలోచిస్తూ మేము పూర్తిగా ఉండడానికి గల కారణం ఏంటంటే, కవిత గారు పదిసార్లు వెళ్ళడం, పదిసార్లు వెళ్ళారంటే పదిసార్లు కూడా మీరు ఏదో ఒక లోపాన్ని అధిగమించుకుంటూనే వచ్చారు.
Yes. Yes.
So ఆ ఎక్స్పీరియన్స్ తోటి ఇప్పుడు మమ్మల్ని మీకు మాట్లాడుతుంటేనే నాకు బాడీ అంతా అట్లా ఉంటుంది. So అలా మీతో జర్నీ చేయగలగడం అది నిజంగా మా అదృష్టం.
Yes. Yes. Thank you so much.
Thank you అండి, thank you so much. ఈ అబ్బాయి మాత్రం తిరుమల రెడ్డి, తనంతా కూడా మా ఫ్లైట్ టికెట్స్ ఇవన్నీ బుక్ చేసింది. అసలు అనుక్షణం పాస్పోర్ట్లు ప్రతిదీ టెన్షన్ పడుతూ పాపం మేడంతో పాటు వచ్చింది తిరుమల తిరుమల రెడ్డి గారు. తిరుమల రెడ్డి గారు నెక్స్ట్ మనకి చక్కగా కేదార్నాథ్ చార్ధామ్ తీసుకెళ్తారన్నారు. నేను వస్తానండి, నేను వస్తాను.
తప్పకుండా మేడం గారు.
సెప్టెంబర్లో దర్శనం బాగుంటుంది అంటారు.
మీరు వస్తారంట కదా, మనం అందరం కలిసి వెళ్ళొద్దాం.
తప్పకుండానండి, తప్పకుండా. శివయ్య ఆజ్ఞ ఉంటే ఈ మేడంను చంకలో పెట్టుకుని వెళ్ళిపోదాం.
మమ్మల్ని తీసుకెళ్తారా?
<laughs> బాగుందండి వీళ్ళ టీం తోటి అంతా కూడా ప్లానింగ్గా ఉంది. ఎక్కడికక్కడ డిలే లేదు, ఎక్కడికక్కడ సహనాలు అలా లేవు. Time to time time to time సాగిపోతుంది అంతా కూడా. ఈ యాత్ర ఇలాగే ముందు వరకు సాగాలని ఆ పరమేశ్వరుని నేను కూడా కోరుకుంటున్నాను. Thank you, thank you so much అండి.
నేపాల్ బోర్డర్ దాకా వెళ్ళే రూట్ అంతా ఎలా ఉంటుందంటే ఎత్తైన కొండలతోటి, కిందికి చూస్తే అంతా వాటరు, అందులోకి వర్షాలు వచ్చి రోడ్లు పాడైపోయి ఉన్నాయేమో, అక్కడక్కడ భయం భయంగా అనిపించినా కానీ మొత్తానికి చాలా జాగ్రత్తగా మేము బోర్డర్ దగ్గరికి చేరుకున్నాం. ఇక అసలు సినిమా ఇక్కడ స్టార్ట్ అవుతుంది. ఈ బోర్డర్ దగ్గరికి వచ్చిన ఈ బస్సెస్ అన్నీ కూడా మమ్మల్ని ఇక్కడ వదిలేస్తాయి. అటువైపు నుంచి అంటే టిబెట్ నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని తీసుకుని ఈ బస్సులు వెళ్ళిపోతాయి. మేము ఇప్పుడు ఇక్కడ ఇమిగ్రేషన్ అన్నీ పూర్తి చేసుకుని స్టాంపింగ్ అన్నీ అయిన తర్వాత టిబెట్ వైపుకు వెళ్ళి అక్కడ వారి బస్సులో ఎక్కాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆ ప్రాసెస్ కూడా చూద్దాం.
మనల్ని తీసుకువెళ్ళే టూర్స్ వారు ఎవరైతే ఉంటారో వారే ముందుగా ఈ పర్మిషన్స్ అన్నీ తీసుకుంటారు కాబట్టి మనకి ఇమిగ్రేషన్ దగ్గర పెద్దగా ఇబ్బంది అనేది ఏముండదండి. కాకపోతే మన బ్యాగ్స్ అన్నీ కూడా స్ట్రిక్ట్గా చెక్ చేస్తారు. ఇంకొక విషయం కూడా నేను చెప్తాను. మీరు మీ ఫోన్లో ఎట్టి పరిస్థితుల్లో దలైలామా అని వర్డ్ కానీ, లేదంటే ఏమైనా సెర్చ్ చేసి ఉండడము టిబెట్ గురించి, అలాంటివన్నీ ఏమైనా ఉన్నా కూడా ముందుగానే మీరు ఫోన్లో అవన్నీ కూడా మొత్తం క్లీన్ చేసేసేయండి. ఏమి ఉంచొద్దు, అన్నీ డిలీట్ చేసేయండి. ఎందుకంటే వాళ్ళు అవన్నీ కూడా చెక్ చేస్తారని అన్నారు. అయితే అఫ్కోర్స్ మమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టలేదు. కాకపోతే ఇలాంటి వాటి విషయంలో మనం కొద్దిగా జాగ్రత్త తీసుకోవాలి. మేము వెళ్ళేటప్పటికి అక్కడ ఉన్న టిబెట్కి సంబంధించిన ఇమిగ్రేషన్ వారందరికీ కూడా లంచ్ టైం అట. సో అందుకోసం మేము ఒక టూ అవర్స్ వెయిట్ చేయాల్సి వచ్చింది. విచిత్రం ఏంటంటే గేటుకు ముందు నేపాల్ బోర్డర్లో టైం ఏమో టెన్ థర్టీ ఉంటే గేటు దాటగానే మనకి టూ అవర్స్ టైం చేంజ్ అనేది వస్తుంది. మనకంటే రెండు గంటల ముందు ఉంటారు. పన్నెండున్నర అవుతుందండి. భలే అనిపిస్తుంది నిజంగా. సెకండ్స్లోనే మనకి టైం తేడా అనేది తెలుస్తుంది. ఎవ్వరికీ ఏ ఇబ్బంది అవ్వలేదండి. అందరం చాలా చక్కగా స్టాంపింగ్ కార్యక్రమాలు ఇవన్నీ పూర్తి చేసుకుని టిబెట్ బోర్డర్లోకి ప్రవేశించాం.
మేము మానస సరోవర యాత్ర తలపెట్టుకున్నప్పుడు ఒక నాలుగు రోజుల ముందు బ్రిడ్జ్ కూలిపోయిందండి. కొత్త రోడ్డు, కొత్త రోడ్డు. అయితే ఎలా వెళ్ళాలి ఏంటి, ఆ వీడియోలు మాకు పెట్టేసి ఒక రకంగా మానసిక ఆందోళన కాదు, మా ట్రిప్లో ఒకళ్ళు వెనక వెళ్ళిపోయారు కూడా భయపడిపోయి.
కంగారే.
కాకపోతే మిగతా అందరం కూడా అదే మాట మీద నిలబడ్డాం. ఇప్పుడు ఈ దారి గురించి నేను చెప్పడం కంటే కూడా పదిసార్లు ఇటు నుంచే వెళ్ళారు కాబట్టి మేడం మాట్లాడితే బాగుంటుంది, మీరు చెప్పండి.
యాహ్! రెండు వేల పద్నాలుగు వరకు మేము ఈ దారిలోనే వెళ్ళామండి. ఈ దారి ఇక్కడ న్యాలం వరకు కొడారి వర కొడారి మీదుగా వచ్చి బార్డర్‌లో వెయిట్ చేసి తెల్లవారి పొద్దున ఇమిగ్రేషన్ టైంకి ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోయేవాళ్ళం. సో ఇప్పుడు ఈ ఈ పది సంవత్సరాల నుంచి రెండు వేల పద్నాలుగు తర్వాత పదిహేనులో భూకంపాలు వచ్చాయి. భూకంపాలు వచ్చి ఈ న్యాలం నుంచి ఆహ్, కొడారి నుంచి నేపాల్ వెళ్ళే మధ్యలో ఏవైతే ఉన్నాయో ల్యాండ్ స్లైడింగ్‌లో మొత్తం రోడ్లు కొలాప్స్ అయిపోతే అన్ని బ్యాచెస్ ఆపేశారు. ఆ సంవత్సరం తర్వాత పదిహేనులో ఏం చేశారంటే మే జూన్లో వెళ్ళాల్సిన వాళ్ళను ఆగస్టులో హెలికాప్టర్స్ పర్మిషన్ ఇచ్చారు.
ఓ
సో అప్పుడు ఏంటంటే మనం నేపాల్ నుంచి డైరెక్ట్గా టిబెట్ బార్డర్లో హెలికాప్టర్స్లో షిఫ్ట్ చేసేవాళ్ళం.
ఆ,
అప్పటి నుంచి helicopters fifteen, sixteen, seventeen, eighteen, nineteen వరకు హెలికాప్టర్సే.
ఓ ఉమ్,
నైన్టీన్లో కొత్తగా రోడ్డు వేశారు. కానీ ఆ రోడ్లో ఇక మేము ఎందుకంటే కొత్తగా వేసిన రోడ్డు ఎట్లా ఉంటుందేమో అని మేము పట్టించుకోలే, ఇంకా వెళ్ళలేదు. మనం ట్వంటీ తర్వాత కోవిడ్ లేదు ఫైవ్ ఇయర్స్ దాకా.
కోవిడ్ ఉమ్,
లాస్ట్ ట్వంటీ ట్వంటీ త్రీ నుంచి ఎన్ఆర్ఐస్కి మాత్రం పర్మిషన్స్ ఇవ్వడం మొదలు పెడితే ఆఫ్టర్ కోవిడ్ ఆ రూట్లోంచే తీసుకెళ్లారు. హిమ్యూరు కేరుంగ్ నుంచి సాగాకి వెళ్ళిపోవడం అలా ఉండేది.
ఓ
ఇప్పుడు మనం కూడా అదే రోడ్డుగా బుక్ చేసుకున్నాం.
ఆ,
సడన్ గా మనం రాత్రి రాత్రి అన్ని వచ్చాయి అనుకునేసరికి ఒక ఆటంకం తర్వాత ఒక ఆటంకం అని మనకు బ్రిడ్జే కూలిపోయింది.
వస్తూనే ఉన్నాయి. అవును.
ఆ కొత్తగా కట్టిన దారే లేదు.
అదే కదా! దారి లేదు. అవును.
నేపాల్ సైడ్ నుంచి టిబెట్కి వెళ్ళే మధ్యలో ఏదైతే ఫ్రెండ్షిప్ బ్రిడ్జ్ అంటారో మొత్తం కొట్టుకుపోయింది అనమాట.
అయ్ ఆ!
ఇప్పుడు కొట్టుకుపోయేసరికి ఇప్పుడు మనకు దారి లేక రెండు రోజులు ఆగిపోయాం, ఏం చేద్దామని చెప్పి.
అవును. ఆ!
సో ఈ కొత్త ఈ పాత దారి ఏదైతే ఉందో ఇది ఓన్లీ ట్రాన్స్పోర్టేషన్కి ఉపయోగిస్తున్న దారిని ఓపెన్ చేసి వాళ్ళు టూ డేస్ టైం తీసుకొని మళ్ళీ ఇక్కడి నుంచి అలా, ఎందుకంటే మెయిన్ ఫస్ట్ రెస్క్యూ చేశారు. అక్కడ చిక్కుకుపోయిన మానసరోవరంలో నుంచి వచ్చేటప్పుడు వచ్చే వాళ్ళందరినీ చిక్కుకుపోయిన వాళ్ళని ఈ దారి నుంచి మళ్ళిచ్చి వీళ్ళని తీసుకొచ్చింది చూసుకుని సేఫ్గా ఉంది అన్నాక ఇప్పుడు అలో చేస్తున్నారు.
ఆ! ఈ రూట్‌లో తీసుకొచ్చారు. ఓహ్!
బట్ ఇప్పుడు వరకు కూడా ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇంకొక one ten one week ten days వరకు కూడా ఇప్పటివరకు ఎవరికైతే పర్మిట్లు ఇచ్చారో వాళ్ళకి వీసాలు స్టాప్ చేశారు. అండ్ ఇప్పుడు వీసాలు ఇవ్వాలి అని అన్ని అప్లై చేసిన వాళ్ళకు కూడా సైన్ చేయట్లేరు, రిలీజ్ చేయట్లేరు.
ఓహ్!
ఎందుకంటే ఇదంతా క్లారిటీ అయ్యి ఉన్న వాళ్ళని ఫస్ట్ పంపిస్తేనే కానీ కొత్త వాళ్ళను అలో చేయటం లేదనమాట.
ఆ!
సో మన అదృష్టానికి మనం ఇవాళ రెండు రోజులు లేట్ అయినా పర్వాలేదు, మళ్ళీ కాఠ్మండూలో కూడా ఉంచాను నేను.
కదా! <laughs> అవును.
ఉంచి ఈ దారి మధ్యలో ల్యాండ్ స్లైడింగ్ అయిందిగా, ల్యాండ్ స్లైడ్
అదే కదా! ఇప్పుడు చూడు రోడ్డు కూడా చాలా పాడయ్యింది. మనం ఎంత జాగ్రత్తగొచ్చాం.
అందరూ వచ్చిన వాళ్ళందరూ నిన్న మొన్న వచ్చిన వాళ్ళు కూడా అక్కడ బస్సులు దిగి టూ కిలోమీటర్స్ నడుచుకుంటూ వచ్చారు.
నడుచుకుంటొచ్చారు.
బట్ మనం డైరెక్ట్ బస్సులలో ఇక్కడికి వచ్చాం.
ఆ! హాయిగా వచ్చేసాం. ఇప్పుడు ఇంకొక డౌట్, ఇప్పుడు మనం ఇప్పుడు నేపాల్ బస్సులు దిగిపోయాం. ఇప్పుడు ఇక్కడి నుంచి మనం ఏంటి ఎటు వెళ్ళాలి?
మనం ఇక్కడ నుంచి బ్రిడ్జ్ దాటి ఇమిగ్రేషన్ చేసుకుని టిబెట్లోకి ఎంటర్ అవుతాం.
ఆ!
ఎంటర్ అయిన తర్వాత అక్కడ బస్సులు కనబడుతున్నాయి చూడండి, అవన్నీ మన బస్సులు, అవి మన బస్సులు అనమాట.
అచ్చా! వాళ్ళ బస్సులు ఎక్కాల్సుంటుంది. ఆ!
ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు అలాట్ చేసిన బస్సెస్లలో మన టిబెట్ గైడ్ అక్కడ ఉన్నాడు. సారీ, ఆ టిబెట్ గైడ్ ఉన్నాడు. ఆయన వెళ్ళి మనకి ఎవరెవరు ఏ బస్సులో ఉండాలి అనేది అక్కడ వాళ్ళు డిసైడ్ చేస్తారు. మనం అటు వెళ్ళిపోతాం,
ఇప్పుడు ఈ నేపాల్ బస్సులు మళ్ళీ ఇక్కడి నుంచి టూరిస్టులను తీసుకొని వెనక్కెళ్ళిపోతాం.
వెనక్కి వెళ్ళిపోతాయి.
ఇప్పుడు రేపు రిటర్న్ కూడా మనం ఇంతే.
అంతే అక్కడ ఇన్ కేసు మన అదృష్టం బాగుండి ఆ రోడ్డు బ్రిడ్జ్ వేసేసిందంట అయిందంట, మళ్ళీ అదే రోడ్డు మీద వెళ్ళిపోతాం.
టిబెట్ వాళ్ళు ఇక్కడ దింపగానే మళ్ళీ ఇక్కడ ఇమిగ్రేషన్ చేసుకొని ఆ! హాయిగా చాలానండి నిజంగా అసలు <laughs> బుర్రను కూడా పాదరసంలో పరిగెట్టిస్తున్నారు.
సో
ఇదిగోండి మొత్తం మా నూట యాభై మంది అన్ని బ్యాగులు, అన్ని స్వెటర్లు వేసుకొని మొత్తం నిలబడి ఉన్నాం అందరం కూడా.
సో అడ్వెంచర్
ఇంకా వీళ్ళ పర్మిషన్
అయిపోయింది, పర్మిషన్ వచ్చింది, అన్ని వచ్చినాయి. వాళ్ళు లంచ్ బ్రేక్ అంట ఇప్పుడు అంతే అయిపోగానే మనం
ఓహ్! వాళ్ళ తర్వాత మనం లోపలికి. అదండి. మా ఇప్పుడు మేము ఒక ఒక అధ్యాయం అయింది. నేపాల్ బోర్డర్‌కొచ్చేసాము. ఇప్పుడు ఫ్రెండ్‌షిప్ బ్రిడ్జ్ దాటి, అది ఇది పాత రోడ్డు. ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం.
పాత్ర
మేము కొత్త రోడ్డు వెళ్ళాలని అందరం బుక్ చేసుకున్నాం. అయితే కొత్త రోడ్లో వంతెనే పడిపోయింది. పాత రోడ్డు వంతెనలు అన్నీ బాగున్నాయి.
అన్ని బాగున్నాయి.
సో, మళ్ళీ ఇటే వచ్చాము. ఇక్కడ ఆ బ వంతెన దాటగానే ఇమిగ్రేషన్ ఉంటుంది. అది అయిపోగానే టిబెట్ దేశంలో అడుగు పెడతాం.
అంతే అంతే.
మళ్ళీ అక్కడ నేను టిబెట్‌లో మేము ఎక్కడ ల్యాండ్ అవుతాము, ఏంటి అవన్నీ కూడా మీకు నెక్స్ట్ చూపిస్తాను.
రైట్.
టిబెట్ బోర్డర్ నుంచి ఏంటంటే మనకి ఇమిగ్రేషన్ అంతా పూర్తయిన తర్వాత వారి బస్సెస్నే మనం ఎక్కాల్సి ఉంటుంది. ఎంత డిఫరెన్స్ అంటే గేటు తర్వాత గేటు ముందు అన్నట్టుగా, గేటుకు ముందు నేపాల్ బోర్డర్లో నేపాల్ బస్సులు ఇరుకిరుగ్గా అలాంటివి ఎక్కాము, ఇరుకు రోడ్లు, అలాగే మనకి వర్షానికి పాడైపోయిన రోడ్లు. గేటు దాటి లోపలికి వెళ్ళగానే అది చైనీస్ వారు ఎంత అద్భుతంగా రోడ్లు ఇవన్నీ కూడా చైనా వారు వేశారంటే చాలా బాగున్నాయండి రోడ్స్ అన్నీ కూడా. బస్సెస్ కూడా చాలా కంఫర్ట్గా ఉన్నాయి. చెప్తున్నాను కదా, గేటుకు ముందు గేటు తర్వాత అన్నట్టుగా నేపాల్ బోర్డర్ దగ్గర ఉన్న ఆ అందాలు, గ్రీనరీ, కొండలు వేరు. ఈ టిబెట్ బోర్డర్లోకి ప్రవేశించిన తర్వాత ఆ రోడ్లు, ఆ అందాలు వేరు. ఇంకొక విషయం, వెదర్ కూడా చేంజ్ అయిపోతుందండి. జస్ట్ మనకి ఆ సెకండ్స్లోనే డిఫరెన్స్ వచ్చేస్తుంది. ఇంకెక్కే కొద్దీ కొండలే కాబట్టి మనకి బ్రీతింగ్ ప్రాబ్లం అనేది కూడా రావడం అనేది జరుగుతుంది. ఇక్కడి నుంచే మనం బ్రీతింగ్ విషయంలో జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది.
నేపాల్లో చలి లేదు కానీ విపరీతమైన చలి ఉంది. ఇక్కడ మేము నేపాల్ బోర్డర్లో విపరీతమైన చలి ఉంది.
బాగుంది కదా అసలు వెదర్ మారిపోయింది అంతే.
చాలా బాగుంది క్లైమేట్ కూడా అద్భుతంగా ఉంది.
మేడం, చాలా సూపర్ మేడం, ఇది సూపర్ సీన్.
చాలా బాగుంది, చాలా బాగుంది.
అసలు కేదార్నాథ్ కన్నా చాలా ఎక్కువ ఉంది.
తీసాను
అసలు రోడ్స్ కానీ బా
చాలా చాలా బాగున్నాయి.
Beautiful, amazing.
Amaze
ఆ రూట్ అయితే ఇట్లా ఉండేది కదా మేడం.
ఇంకా ముందు ముందుకు వెళ్తే ఇలాంటి అందాలు ఇంకెన్ని చూస్తామో అని చాలా ఆనందంగా ఉంది నిజంగా.
నిజంగా. అవును,
Suppose if you come in the on that route
ఆ రూట్ అంతా కూడా అసలు కళ్ళు
లేనట్లుంది.
ఈ రూట్.
రెప్ప వాల్చాలనిపించలే.
సో వరుసగా మనకి బస్సెస్ అన్ని రెడీ పెట్టేసి లంచ్ కంప్లీట్ చేసుకుని వస్తాం. ఇక్కడ వెదర్ అయితే ఎక్సలెంట్ అండి. పొద్దునంతా పైన మొత్తం చూసారు కదా.
కొంచెం పెద్ద
గానమే చేయుమురా, నృత్యగానమే చేయుమురా, ధ్యానమే గమ్యము చేర్చునురా.
టిబెట్కి సంబంధించిన బస్సెస్ అన్నీ ఎక్కిన తర్వాత మన బస్సెస్ అన్నీ కూడా ఆ ఘాట్ రోడ్లో ప్రయాణించడం మొదలెడతాయండి. ఎంత అద్భుతంగా ఉంటుందంటే నేచర్ని ఇష్టపడే వారికి ఈ ప్రయాణం చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. ఎక్కడా పొల్యూషన్ ఉండదు, చల్లటి గాలి మనసుకి హాయిని కలిగిస్తూ ఆ శివనామస్మరణం తప్పితే మరొక్కటి గుర్తు రాకుండా, అందులోకి ఫోన్లు కూడా పనిచేయవేమో, అందరికీ దూరంగా చాలా ప్రశాంతంగా సాగుతుందండి. ఈ టిబెట్లో మనకి ఈ బోర్డర్ దగ్గర ఇమిగ్రేషన్ పూర్తయిన తర్వాత మళ్ళీ ఫోర్ అవర్స్ జర్నీ చేస్తే టిబెట్కి సంబంధించిన న్యాలం అనే సిటీకి మనం వెళ్ళడం జరుగుతుంది. ఆ రాత్రికి న్యాలంలోనే మనల్ని ఉంచుతారు. అంటే మేము వెళ్ళిన టూరిస్ట్కి సంబంధించి. ఈ న్యాలం అనేది ఏంటంటే నేపాల్ సరిహద్దుకు సమీపంలో ఉన్న టిబెట్కి సంబంధించిన సిటీ అనమాట. ఇది టిబెట్లోకి వస్తుంది. సముద్ర మట్టానికి మూడు వేల ఏడు వందల యాభై మీటర్ల ఎత్తులో ఉంటుంది. మనం ఏంటంటే నేపాల్ దగ్గర ఉన్న వెదర్ వేరు, ఈ ఇక్కడికి రాగానే వెదర్ వేరు. ఇంకా నేలం వెళ్ళే కొద్దీ ఏమవుతుందంటే విపరీతమైన చలిగాలులు, మనకి ఊపిరి కూడా ఆడదండి. మీకు ఇంకో విషయం తెలుసా, వెళ్ళిన తర్వాత వరుసగా ఇద్దరు ముగ్గురం పడిపోయాం కూడా. నేనైతే బాగా సిక్ అయిపోయాను కూడా. అంటే తెలియకుండానే మన నుంచి ఆ శక్తి అనేది లాగేసుకున్నట్టు అయిపోతుంది. ఇక్కడి నుంచే మనం శరీరాన్ని సిద్ధం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ న్యాలంలోనే మేము నైట్ స్టే చేసాము. మరునాడు ఉదయమే బయలుదేరి ఆ తర్వాత సాగాకు వెళ్ళాం. మా రెండో రోజు ప్రయాణం సాగా. నేను రెండో రోజు వీడియోలో సాగాకు సంబంధించి అసలు అక్కడ ఎందుకు ప్రత్యేకంగా ఉండాలి, ఈ యాత్ర చేసేవారు ఆ ప్లేస్లోనే ఎందుకు రెండు రోజులు ఉండిపోవాలి, ఈ యాత్రకి సంబంధించి అంటే మౌంట్ కైలాష్కి సంబంధించి సాగా యొక్క ప్రత్యేకత ఏంటి అనేది మనం రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ అండి, షేర్ చేయండి. ఎవరైనా యాత్రకు వెళ్ళాలి అనుకునే వారికి ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుంది. నమస్తే.